Hello friends, welcome back to my channel. నేను మీ Chandana ని. ఎలా ఉన్నారండి అందరూ? Bangaloreలో మేముండే ఏరియాలో శ్రీ అన్నమ్మ దేవికి ప్రతి సంవత్సరం ఉత్సవాలు చేస్తారు. అది కూడా ఈ మంత్లోనే చేస్తారు. ఎవ్రీ ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా డెకరేషన్ అండ్ అమ్మవారి అలంకరణ చాలా బాగున్నాయి. ఇక్కడ అమ్మవారి ఉత్సవాలు ఫోర్ డేస్ చేస్తారు. ఈ ఫోర్ డేస్ చాలా సందడి సందడిగా జరుగుతుంది. ఇవాళ ఫస్ట్ డే అండి. నేనైతే అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నాను. అమ్మవారి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అమ్మవారికి సంబంధించిన వీడియోలన్నీ నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.